విశాఖ రైల్వే ఇండోర్ బ్యాడ్మింటన్ కోర్టులో ఈ నెల ఇరవై ఎనిమిదిన బ్యాడ్మింటన్ టోర్నమెంట్ను నిర్వహిస్తున్నట్లు రోటరీ క్లబ్ గ్రేటర్ విశాఖ అధ్యక్షులు చింతా నేతాజీ చెప్పారు. దొండపర్తిలోని డీఆర్ఎం కార్యాలయ ప్రాంగణంలో రోటరీ ప్రతినిధులతో కలిసి ఆయన టోర్నమెంట్కు సంబంధించిన పోస్టర్ను ఆవిష్కరించారు. పోలియో నివారణ నిధి సేకరణ ప్రధాన లక్ష్యంగా బ్యాడ్మింటన్ టోర్నమెంట్ నిర్వహిస్తున్నట్లు తెలిపారు. రోటరీ క్లబ్ మూడు వేల ఇరవై డిస్టిక్ పరిధిలో ఉన్న ఎనభై క్లబ్ల నుంచి క్రీడాకారులు ఈ టోర్నమెంట్లో పాల్గొంటారని తెలిపారు. ఈ టోర్నమెంట్లో పురుషులు డబుల్స్, మహిళల డబుల్స్ విభాగాలుగా నిర్వహిస్తామన్నారు. ఈ టోర్నమెంట్ సంబంధించిన వివరాల కోసం club secretary P Bhaskar nine zero five two one three zero six eight six, S Sunil Kumar six two eight one two five one two three one, Kalyan Chakravarthy nine double four zero double nine two double eight సంప్రదించవచ్చని అన్నారు. ఈ కార్యక్రమంలో club secretary P Bhaskar, Narendra Jagan, doctor N Suresh, doctor Ashok Devarakonda, K M K Ramesh, S Sunil Kumar పాల్గొన్నారు.
గుడ్ ఈవినింగ్ అండి. రోటరీ క్లబ్ నిర్వహించే Rotary Club of Greater Visakha నిర్వహించే రోటరీ మెగా షటిల్ టోర్నమెంట్ని ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖు కండక్ట్ చేయడం జరుగుతుంది. అలాగే అది రైల్వే గ్రౌండ్స్లో ఇది పెట్టడం జరిగిందండి. దాదాపు ఎనభై క్లబ్బులు, అంటే త్రీ జీరో టూ జీరోకి సంబంధించి ఎన్ని క్లబ్బులు అయితే ఉన్నాయో అన్నీ కూడా గవర్నర్ గారు కళ్యాణ్ చక్రవర్తి గారి ఆధ్వర్యంలో Rotary Club of Greater Visakha నిర్వహించే ఈ మెగా టోర్నమెంటు దాదాపు ఎనభై క్లబ్బుల నుంచి రావడం జరుగుతుంది. ఇచ్చాపురం నుంచి మన అమరావతి వరకు ఉండే ఈ ఎనభై క్లబ్బుల్లో ప్లేయర్స్ అందరూ కూడా వస్తున్నారు. వాళ్ళందరూ కూడా రొటేరియన్స్. అలాగే నేషనల్, ఇంటర్నేషనల్ ప్లేయర్స్ కూడా ఈ క్లబ్బుల్లో ఉండడం జరిగింది. వీళ్ళందరూ కూడా ఈ రోటరీ మెగా టోర్నమెంట్లో పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. అందరూ కూడా ఈ ఈ కార్యక్రమాన్ని, ఈ రోటరీ మెగా టోర్నమెంట్ని కండక్ట్ చేయడానికి ముఖ్య కారణం రోటరీ ఇంటర్నేషనల్లో పోలియో ఎరాడికేషన్ అనే కార్యక్రమం కోసం, ఫండ్ రైజింగ్ కోసం ఇదంతా చేస్తున్నాం. అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. నమస్కారం.
అందరికీ నమస్కారం అండి. మాది గ్రే Rotary Club of Greater Visakha. మేము గత కొన్ని సంవత్సరాలుగా ఇది బ్యాడ్మింటన్ టోర్నమెంట్ కండక్ట్ చేస్తున్నామండి. ఈ బ్యాడ్మింటన్ టోర్నమెంట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, దీని ద్వారా వచ్చే ఫండ్స్ని పోలియో ఎరాడికేషన్ కోసం ఇస్తున్నామండి. ఈ పోలియో ఎరాడికేషన్ అనేది రోటరీకి ఒక ప్రెస్టీజియస్ ఇష్యూ అండి, ప్రెస్టీజ్ ఇష్యూ పాయింట్ అండి. అది వరల్డ్ వైడ్ అంద వరల్డ్ వైడ్ ఫండింగ్ జరుగుతూ ఉంటుంది. దీనికి దీనికి ఏదో చిన్నపాటుగా మేము కూడా దానికి ఫండింగ్ ఇవ్వడానికి ఏదో నార్మల్గా కొద్దో గొప్ప డబ్బులు నార్మల్గా అందరూ కలెక్ట్ చేసి ఇచ్చేయచ్చు. కానీ ఇలా పెడితే హెల్త్ పరంగా కానీ అన్ని అన్నీ అందరూ ఫెలోషిప్గా కానీ జనాలు అందరూ వచ్చి పాల్గొంటారని చెప్పి దీన్ని కండక్ట్ చేస్తున్నామండి. నెక్స్ట్ దీనికి స్పాన్సరర్స్ కూడా ఉంటారండి. ఆ స్పాన్సరర్స్ అన్నది మా ఆ రోజు టోర్నమెంట్ రోజు ఎవరెవరు ఇస్తారన్నది అది కూడా మేము ఒకసారి మేము ఇచ్చేస్తాం.
అనౌన్స్ చేస్తామండి. నెక్స్ట్ దీనికి దగ్గర దగ్గర ఒక నూట యాభై రెండు వందల మంది ప్లేయర్స్ వరకు వస్తారండి.
Yeah, good evening. I'm Doctor Ashok Kumar అండి. I'm the member of Rotary Greater Visakha. Uh, every year we are conducting uh, Rotary Mega Badminton Tournament in Visakhapatnam, hosted by Rotary Greater Visakhapatnam. This is a special occasion, sir. Actually, we are connect, we are collecting the funds for uh, polio eradication. It is a prestigious product for Rotary Greater Visakha, not only Rotary International also. We are every year we are doing the same thing. This year we are inviting all the Rotary members all around the A P from Andhra, from Amaravati to Sompeta. We are expecting more than two hundred, two hundred members. Looking forward, sir. Uh, the venue is at Railway Indoor Stadium on the on twenty-eighth of uh, September. Uh, need your support. Thank you. Thank you.